Guntur Brindavana gardens లోని ఆక్స్ఫర్డ్ స్కూల్ మెయిన్ బ్రాంచ్ లో శనివారం 25వ సైన్స్ ఎక్స్పో అట్టహాసంగా జరిగింది. Guntur జిల్లా ప్రధాన న్యాయమూర్తి పార్థసారథి అతిథిగా హాజరై ఈ ప్రదర్శనని ప్రారంభించారు. 2 రోజుల పాటు జరగనున్న ఈ ప్రదర్శనలో భాగంగా విద్యార్థులు సృజనాత్మకత వెలికితీసి అద్భుతమైన సైన్స్ నమూనాలను ప్రదర్శించారు. ఈ సందర్భంగా స్కూల్ డైరెక్టర్ విజయ్ మాట్లాడుతూ భావి తరాలకు బంగారు బాటలు వేయాలనే సంకల్పంతో తమ పాఠశాలలో సైన్స్ ప్రదర్శనలు ఏర్పాటు చేశామని చెప్పారు. ఆక్స్ఫర్డ్ విద్యా సంస్థల చైర్మన్ ఫ్రాన్సిస్ రెడ్డి, ప్రధాన ఉపాధ్యాయులు, అధ్యాపకులు, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
Whenever you are to come on the stage.
And pair of bean shaped and brownish structure kidneys are present in the abdominal cavity of the backbone. These are useful for exchanging the nitrogenous waste. These two kidneys have functional unit called nephrons. These purify the nitrogenous waste coming from the body.
ఈరోజు ఆక్స్ఫోర్డ్ బృందావన్ గార్డెన్స్లో నేషనల్ సైన్స్ ఎక్స్పో నిర్వహిస్తున్నాము. ఈరోజు దగ్గర దగ్గర 10,000 మంది పిల్లలు 2000 ఎగ్జిబిట్స్ ఈరోజు డిస్ప్లే చేస్తున్నారు. అయితే ఈ సైన్స్ ఎక్స్పో కండక్ట్ చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే, పిల్లలు పుస్తకాల్లో చదివే థియరిటికల్ నాలెడ్జ్ని ప్రాక్టికల్గా ఇంప్లిమెంట్ చేయడానికి ఇది ఒక మంచి అవకాశం. అండ్ పిల్లల్లో ఉన్న క్రియేటివిటీ, వాళ్ళ క్యూరియాసిటీ అదంతా కూడా బయటికి తీయటానికి ఈ ప్లాట్ఫామ్ చాలా ఉపయోగపడుతుంది వాళ్ళకి. సో అనేక ప్రాజెక్ట్స్ చేశారు స్టూడెంట్స్ ఈరోజు. సో వాళ్ళు వేరియస్ సెన్సర్స్ యూజ్ చేశారు, లైక్ ఫైర్ సెన్సర్స్ కానీ ఇట్లా అనేక రకమైన టెక్నాలజీని వాడి పిల్లలు ప్రాజెక్ట్స్ని చేయడం జరిగింది.
సో పిల్లలకి ఈ ప్రాజెక్ట్స్ ద్వారా ప్రాక్టికల్ నాలెడ్జ్ అనేది వస్తుంది. అండ్ డెఫినెట్లీ ఇవన్నీ చేయటం వలన వాళ్ళ ఇన్నోవేటివ్నెస్ బయటకు వస్తుంది. అండ్ ఈ ప్రాజెక్ట్స్ ద్వారా పిల్లలు ఏంటంటే ఫ్యూచర్లో చాలా ఇన్నోవేటివ్గా they think like job creators. So ఈరోజు మన ఇండియాలో చూస్తున్నాం చాలా స్టార్టప్ కంపెనీస్. సో కొత్త ఐడియా ఉంటే దాన్ని ఫండ్ చేయడానికి చాలామంది ముందుకు వస్తున్నారు. సో ఐడియా ఉండి దాని మీద వర్క్ చేయగలిగితే డెఫినెట్గా money is not a constraint and there are people who are ready to fund the projects. And దాని ద్వారా ఏమవుతుందంటే చాలా జాబ్స్ క్రియేట్ అవుతాయి. సో అలాంటి ఈకో సిస్టమ్ ఉంది. సో చిన్నప్పటి నుంచే స్కూల్లో పిల్లలకి వాళ్ళ ఇన్నోవేటివ్నెస్ని బయటికి తీసుకురావటం, ఈ ప్రాజెక్ట్స్ ద్వారా వాళ్ళు దాన్ని ఎగ్జిబిట్ చేయటం, వాళ్ళల్లో ఉన్న కాన్ఫిడెన్స్ని పెంచటం, ఆ క్రియేటివ్నెస్ని కూడా ఎంకరేజ్ చేయటం, ఇవన్నీ చేయటం వలన they will become the future job creators. And that is the main intention of this science expo. So that tomorrow ఏంటంటే చాలా జాబ్స్ అవసరం. మన దేశంలో పాపులేషన్ చాలా పెరుగుతూ ఉంది. సో అంత పాపులేషన్ పెరిగినప్పుడు వాళ్ళందరికీ జాబ్స్ కావాలి. సో అలాంటి జాబ్స్ కావాలంటే డెఫినెట్లీ పిల్లలు చాలా ఇన్నోవేటివ్గా ఆలోచించాలి and they should become job creators. And that is the vision and that is the idea behind organizing the science expo. So పిల్లలు ప్రాజెక్ట్స్ ఇన్నోవేటివ్గా చేయటం అండ్ that will fuel ఫ్యూచర్లో ఏంటంటే వాళ్ళ ఓన్ బిజినెస్ స్టార్ట్ చేయడానికి, ఈ ఐడియాస్తో వాళ్ళు ఇంప్లిమెంట్ చేయడానికి వాళ్ళు చాలా వరకు సహాయపడుతుందని చెప్పి మేము గట్టిగా నమ్ముతున్నాం.